రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి Nellore జిల్లాలోని పదకొండు స్థానాలతో పాటు రెండు పార్లమెంటు స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంటుందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. డైకాస్ రోడ్డు సెంటర్లో వైసీపీ జిల్లా నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లాలోని నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
ప్రారంభించాం. జిల్లాకు సంబంధించినటువంటి అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల ప్రక్రియను కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఇరవై ఏడో తేదీ ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద విద్యుత్ ధర్నా ప్రారంభించాం. ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ ధర్నాన్ని చేపట్టి ప్రజలకి అండగా నిలవాలి, ప్రజల మీద అదనపు భారం పడకుండా చూడాలనేటువంటి లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది.